ఇది సాయినామము ఆ, పెట్టిన పే ఖండోబా మందిరం అయితే ఇది. లోపలికి వెళ్ళి ఖండోబా మందిరానికి సంబంధించి బాబా ఏ విధంగా కొలువైనాడు అనే విశేషాలు అయితే లోపలికి వెళ్ళి తెలుసుకుందాం మనము. ఇది ఆ ఖండోబా మందిరము. ఇక్కడున్న మనకు బాబా ఇక్కడ నిలుచున్న రూపంలో అయితే మనకు కనిపిస్తున్నాడు. ఖండోబా ఖండోబా స్వామి ఇక్కడ మనకు వీళ్ళ కుల కులదైవం అంట. అక్కడ వీళ్ళని ప్రతి ప్రతిష్ఠించడం జరిగింది. shirdi అంటేనే మనకి ఎక్కడ చూసినా సాయిబాబా ప్రతిరూపాలు అయితే కనిపిస్తుంటాయి. ఈ రోజు ఖండోబా మందిరంలోని మహల్సాపతి ఉన్న ప్రదేశానికి అయితే మనం వచ్చాము. బాబాకు అత్యంత భక్తుడైన మహల్సాపతి ఆవో సాయి అని చెప్పేసి బాబాను పిలవడము, అదే నామంతో సాయి నామకరణం అయితే జరిగింది. ఇక్కడ ఉన్న మహల్సాపతి ఇతనే అన్నట్టు సాయి భక్తులు గుండెలు పెట్టుకొని సాయిని చూడడం జరుగుతుంది. గుండెల్లో ప్రతిరూపంగా సాయిని పూజించడం జరుగుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు సాయి అనే నామకరణంతో ఈ సమస్త మొత్తం బాబా భక్తులను ఏలుతున్నట్టు, సమస్త మొత్తం ఏలుతున్నట్టు మనకు తెలుస్తుంది. ప్రతి ప్రతిరూపాలు అయితే ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి. ఒక్కొక్క ఇక్కడ ఉన్న ఒక్కొక్క ప్రతి ఒక్కరు అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకు బాబా నిల్చున్న రూపంలో అయితే మనకి ఇక్కడ దర్శనం ఇస్తున్నాడు బాబా. ఇంకా చాలా ప్రతిరూపాలు ఇక్కడ shirdi ఎక్కడ చూసుకున్నా కూడా ఈ బాబా ప్రతిరూపాలు అయితే మనకు దర్శనం ఇస్తాయి. కూర్చున్నట్టు, నిల్చున్నట్టు. ఇక్కడ షిరిడిలో బాబా అడుగులు అడుగులు నడిచిన ప్రతి ప్లేస్ కాబట్టి ఇక్కడ ప్రతి విషయాలు అయితే ఉంటాయి అన్నట్టు బాబా ప్రతిరూపాలు మనందరికీ కనిపిస్తుంటాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే వీళ్ళ వీళ్ళందరూ బాబా సన్నిహితులు. Dattatreya R D Rasane, Tatyasaheb Mulkar, Sugun Meher Nayak, M V Adkar, Mahadev Saptanekar, Parvatibai Saptanekar, Moreshwar Pardhan, Nanasaheb Karkar, R S Navalkar, Sundarrao Navalkar, Balasaheb Bate, Balasaheb Deo, Babusaheb Bhausaheb Dhumal, Dadasaheb Purandare, Daji Saheb Awasthi, Kaka Punar Puranik, Trimbak D Rasane, Savitribai T Tendu R Tendulkar, Meghashyam Rage, Laxmanrao Naik. వీళ్ళందరూ బాబా సన్నిహితులు. వీళ్ళ ఫోటోలు కూడా ఏర్పరచడం జరిగింది. ఇక్కడ బాబా తిరిగిన ప్రదేశం, బాబా ఎవరెవరితో మాట్లాడిండు, ఎక్కడెక్కడ నిద్రించిండు, ఎక్కడెక్కడ ఉన్నాడు, ఏ ప్రదేశంలో ఆయన పూజలు చేసిండు, ఏ ప్రదేశంలో దులి దగ్గర ఆయన చేసిన మహిమలు, ఇవన్నీ కూడా ఇక్కడ ఫోటోల రూపంలో ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇక్కడ మనకు ఇక్కడ మహల్సాపతి విగ్రహం ఏర్పరిచిన ప్రదేశంలో అయితే మనకు ఉన్నాయి. ఒకసారి ఇక్కడికి సంబంధించిన భక్తులను అడిగి మరిన్ని విశేషాలు అయితే తెలుసుకుందాం.